ఇల్లందకుంట మండలంలో జరిగినటువంటి ఒకే దేశం ఒకే ఎన్నిక బిజెపి దృష్టికోణం కార్యాచరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన కంకడ కృష్ణారెడ్డి మాట్లాడుతూ భారత ప్రజల అభ్యున్నతి కోసం, దేశం యొక్క ముందు తరాల మనుగడ కోసం ప్రధాని నరేంద్ర మోదీ తీసుకుంటున్నటువంటి కీలకమైన నిర్ణయాలు ప్రజలకు శాశ్వత మేలు చేకూరుస్తుంది అనడంలో సంశయం లేదన్నారు. సిఏఏ రెండు వేల పంతొమ్మిదిలో ఆమోదించబడిన పౌరసత్వ సవరణ చట్టం పౌరసత్వాన్ని మంజూరు చేసే భారతదేశ విధానంలో గణనీయమైన మార్పును ప్రవేశపెట్టింది. పొరుగు దేశాల నుండి నిర్దిష్ట మత వర్గాలకు పౌరసత్వానికి మార్గాన్ని అందించడం ద్వారా ఇది భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నలభై నాలుగు యూనిఫామ్ సివిల్ కోడ్ కోసం దాని అనుసంధానంతో సహా రాజ్యాంగ సూత్రాల చుట్టూ చర్చలకు దారితీసిందన్నారు. అదేవిధంగా నేడు one nation one election B J P దృష్టికోణం అనే అంశంతో దేశ ప్రజలకు ఒక ఆలోచన కల్పించాలని ముందుకు రావడం జరిగిందని, తరచూ జరిగే ఎన్నికలు ప్రభుత్వ మరియు రాజకీయ పార్టీలపై ఆర్థిక భారం పెంచుతాయి. ఒకే సమయంలో ఎన్నికలు నిర్వహించడం ద్వారా ఈ ఖర్చులను తగ్గించవచ్చని చెప్పారు. తరచూ జరిగే ఎన్నికలు ప్రజల్లో ఎన్నికలపై ఆసక్తి తగ్గించవచ్చు. ఒకే సమయంలో ఎన్నికలు నిర్వహించడం ద్వారా ప్రజల భాగస్వామ్యం మరియు ఆసక్తి పెరుగుతుందని ప్రధాని నరేంద్ర మోదీ ఈ మార్పును అన్వేషించే ప్రయత్నాన్ని ప్రారంభించారని, ఇది మరింత సమర్థవంతమైన పారదర్శక ప్రజాస్వామ్యాన్ని సృష్టిస్తుందని సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో one nation one election programme మండల convener Abbidi Tirupati Reddy, co convener Guttikonda Rambabu, Singireddy Tirupati Reddy, Uppula Ramesh, Kankanala Ravinder Reddy, Arelli Srinivas, Gurukuntla Sambanna, Kotha Srinivas, Kankanala Surender Reddy నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేషన్ వన్ ఎలక్షన్, ఒకే దేశం ఒకే ఎన్నిక అన్నటువంటి అంశం మీద ఇక్కడ మండల గ్రామస్థాయి బూత్ అధ్యక్షులు, ఆ పై స్థాయి నాయకులతోటి ఒక కార్యశాల నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొనడం కోసం ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా ఏంటంటే, దేశంలో స్వాతంత్రం వచ్చిన మొట్టమొదటి నాలుగు ఎన్నికల్లో లోక్సభకి అదేవిధంగా రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు జరిగిన కారణంగా ప్రజాధనం వృధా కాకుండా కాపాడడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఎన్నికల కోడ్ కారణంగా ఏదైతే ప్ర ప్రజల యొక్క పనులు ఏవైతే ఉంటాయో, ప్రభుత్వ పాలన ఏదైతే ఉంటుందో అవంతా కూడా కుంటుపడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రక్షణకు సంబంధించినటువంటి పోలీసు, మిలిటరీ సంబంధించినటువంటి కానీ, సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ సంబంధించినటువంటి రక్షణ సిబ్బంది కూడా, అదేవిధంగా వివిధ వివిధ రకాల ప్రభుత్వ సిబ్బంది అంతా కూడా ఎలక్షన్ మీద కేంద్రీకరించడం కారణంగా పాలన కుంటుపడుతుందనే ఉద్దేశంతో అప్పుడు జరిగినటువంటి ఆ రకంగా మనకు దేశానికి సేవ మనకు ఏదైతే ప్రజాధనాన్ని కాపాడడం జరిగింది. కానీ రకరకాల కారణాల వల్ల ఒక లోక్సభకి ఒకసారి, అసెంబ్లీలకు ఒకసారి ఎన్నికలు జరిగిన కారణంగా మొన్నటి జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి లోక్సభ ఎన్నికల్లో లక్షా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ యొక్క ఈ యొక్క దానికి ఖర్చు అయిందని చెప్పి ఒక అంచనా. అంటే ఆ రకంగా మరి శాసనసభలకు వీధికి వివిధ స్థానిక సంస్థలకి ఎన్నికల కారణంగా ఎంత ప్రజాధనం వృధా అవుతుంది, అదేవిధంగా ప్రజాపాలనకు ఏ రకంగా కుంటుపడుతుందనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఇవాళ ఈ జమిలీ ఎన్నికలు నిర్వహించడం కారణంగా ఈ ప్రజాధనాన్ని, ప్రజల యొక్క సేవలను కూడా ఇబ్బంది కలగకుండా చూడాలనే ఉద్దేశంతో రామ్నాథ్ కోవింద్ గారు, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలో ఒక అధ్యయన కమిటీ చేయడం జరిగింది. వారు కూడా దానికి సిఫారసు చేయడం జరిగింది. రాబోయేటువంటి అతి త్వరలో ఈ యొక్క జమిలీ ఎన్నికల మీద చట్టాన్ని కూడా తీసుకొచ్చినటువంటి ప్రయత్నం నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రజల్లో లేక మేధావులలో, అదేవిధంగా ఈ అన్ని వర్గాల ప్రజలకి దీని మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది జరిగింది దీనిలో దీని ఈ దీని కారణంగా ఏదైతే ఒకేసారి లోక్సభకి, అసెంబ్లీలకి ఎన్నికలు కావడం, అదే అదేవిధంగా వంద రోజుల లోపల స్థానిక సంస్థలకు కూడా ఎన్నికలు జరిగిన కారణంగా ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. అదేవిధంగా ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఈ ఎన్నికల కోడ్ కారణంగా ఈ ప్ర ఏదైతే ప్రభుత్వ పాలన, అదేవిధంగా అధికారులు కూడా ప్రజలకు అందుబాటులో ఉండడం కారణంగా ప్రజలకు మరింత మెరుగైనటువంటి సేవలు అందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలంతా కూడా దీన్ని గమనించి వన్ నేషన్ వన్ ఎలక్షన్కి మద్దతు ఇవ్వాల్సిందిగా ఈ హుజురాబాద్ ఇల్లందకుంట మండల ప్రజలు, అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.